సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో గౌరవెల్లి ప్రాజెక్టు మిగులు పనులకు రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
అవి జీవోలు కాదు, నాలుకలు గీక్కునే టంగ్ క్లీనర్లన్నీ కూడా బనాయించారు లోకల్ సోదరులు. మరి అవన్నీ ఎట్లా వచ్చినాయి? ఇలా గౌరవెల్లి ప్రాజెక్టు తీసుకొస్తామని మనం చెప్తే వాళ్ళు పదేళ్ళు తీసుకురాకుండా నిన్న మొన్నటి దాకా బనాయించారు. నేను మొన్న interview లో చెప్పిన గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళతో కూడా మాట్లాడతాను. ఇక్కడనే సోదరుడు మరి చివరి సర్పంచ్ గురాటిపల్లి ఆయన కూడా ఉన్నాడు. ఒకసారి ఆయన కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి. సంజాన్ ఉన్నాడు. గౌరవెల్లి ప్రాంతానికి సంబంధించినటువంటి సోదరులు ఉన్నారు, అక్కన్నపేట మండలానికి సంబంధించిన సోదరులు ఉన్నారు. ఇది మనం ఎంత ఆనందపడ వస్తాయి. తర్వాత అన్ని పంట కాలువలు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు పంట కాలువలు వస్తాయి. తర్వాత గౌరవెల్లి ప్రాజెక్టుకు ప్రత్యేకంగా తూంబెట్టి మన ఎల్లమ్మ చెరువుకు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు నింపుకోవడానికి అవకాశం వస్తుంది. ఇంకా మిగిలిపోయిన are and are స్కీమ్లు భూ నిర్వాసితులు కానీ అక్కడ యువకులైనటువంటి వాళ్ళు కానీ వాస్తవంగా ఎవరకు ప్రభుత్వ డబ్బు కావాలో ఆ డబ్బులు ఇవాళ ప్రకటించిన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.